నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
న్యాయ శిల్పంపై దాడి చేయడం హేయమైన చర్య. ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంజన ప్రసాద్. రిపోర్టర్ KSK Sunil. Amaravati రాజధాని నగరంలో సామాజిక న్యాయం శిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై దాడి చేయడం హేయమైన చర్యగా శనివారం ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు అంజన ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ దారుణ చర్యను ఖండిస్తూ గుత్తి గాంధీ చౌక్ నందు ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు, ఇతర కుల సంఘాలతో కలిసి కులాలకు అతీతంగా కలిసి మోకాళ్లపై నిలబడి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు అంజన ప్రసాద్, గౌరవ అధ్యక్షులు రామదాసు మాట్లాడుతూ విజయవాడలో అంబేద్కర్ శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన వారిని వెంటనే గుర్తించి వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి శిక్షించాలని డిమాండ్ చేశారు. శిలాఫలకాలు ధ్వంసం చేయడం హేయమైన చర్యగా భావిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంజన ప్రసాద్, గౌరవ అధ్యక్షులు రామదాసు, గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కరడికొండ రాము, గుత్తి టౌన్ అధ్యక్షులు హరి, రాష్ట్ర కార్యదర్శి కాశీరావు, గుత్తి మండల అధ్యక్షులు అబ్బెదొడ్డి లాలెప్ప, ఊబిచర్ల ఒబులేసు, హమాలి రామాంజీ, అరటిపండ్ల చంద్ర, శ్రీపురం రామాంజీ, తొండపాడు వెంకటేష్, రాజేష్, వేణు, కన్నప్ప, నాగార్జున, ఉమేశ్వర, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శిలాఫలకం ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలి. శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలి. శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే వెళ్ళాలి. ఏపీ ఎమ్మార్పీఎస్. శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు చేయాలి. గుండాల దౌర్జన్యం చేయించాలి. ఆకతాయిల దౌర్జన్యం అరెస్ట్ చేయాలి. ఆకతాయిలను వెంటనే అరెస్ట్ చేయాలి. ఆకతాయిలను వెంటనే అరెస్ట్ చేయాలి. దుండగులను.
మరి నిన్నటి దినము అమరావతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి పేరు బోర్డును మరి కొందరు దుండగులు, ఆకతాయిలు మరి రాళ్లతో కొట్టి సుత్తులతో ధ్వంసం చేసినటువంటి చర్యను ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి ప్రపంచ మేధావి అయినటువంటి భారత రాజ్యాంగ నిర్మాతకర్త, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలకే మరి అందరి వాడు, మరి ఆయనకే ఇలాంటి దుశ్చర్యలు జరుగుతూ ఉన్నాయంటే ప్రభుత్వాలు గుర్తించి వారిని వెంటనే అరెస్టు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వారిపైన పెట్టి మరి ఇలాంటి కార్యక్రమాలు కానీ ఇలాంటి దుశ్చర్యలు కానీ మరి జరగకుండా పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆలోచించాలనే ఉద్దేశంతో మరి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని వెంటనే వారిని గుర్తించి వారిని అరెస్టు చేసి తీవ్రంగా ఖండించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి సిపిఐ మండల కార్యదర్శి మరి ఏపీ ఎమ్మార్పీఎస్ గౌరవ అధ్యక్షులు మరి రామదాస్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా మనం చేసుకుంటాం.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. అంబేద్కర్ శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే. మరి రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి సంఘటన, మరి అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పి మరి ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో గుత్తిలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అట్లా లేని పక్షంలో మరి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చి అరెస్ట్ చేసేదానికి కూడా వెనకాడమని చెప్పి ఎంఆర్పిఎస్ గా మేము మనవి చేస్తున్నాం. మరి ప్రభుత్వం వారు ముఖ్యమంత్రి కానీ మరి ఉప ముఖ్యమంత్రి కానీ వీళ్ళు కూడా కొద్దిగా ఇలాంటి వ్యక్తులకు చెప్పాలా, ఇది రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి శిలాఫలకం కానీ ఆ యొక్క బౌండరీలో కానీ మరి యొక్క ఎవరు కానీ ఇట్లా దుండగులు కానీ మరి ఆకతాయిలు కానీ పోనీయకుండా చేసే బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్పి కూడా మేము మనవి చేస్తున్నాం. మరి ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, మరి ఎంతో మంది విగ్రహాలు పెట్టింటారు. మరి ఆ విగ్రహాలు జోలికి పోతే మరి అన్ని కులాలకి మతాలకు అతీతంగా డాక్టర్ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కల్పించినటువంటి అందరి వాడు కాబట్టి ఇది అన్ని వర్గాల నుండి కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాయి. కాబట్టి మరి అట్లాంటి చర్యలకి పాల్పడే వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మేము మనవి చేస్తున్నాం. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము అన్ని మేలు చేస్తామని చెప్తున్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి మాకిచ్చినటువంటి మరి రిజర్వేషన్లను కూడా సక్రమంగా ఏబిసిడీలు వర్గీకరించి దాంట్లో మరి అందరికి మాదిగలకి న్యాయం చేసేటట్లు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలా. అంతవరకు కూడా ఈ యొక్క ఉద్యోగాల భర్తీని కూడా ఆపాలని చెప్పి మరి ఇలాంటి యొక్క దుండగులు చేసే దుశ్చర్యలకి మేము ముందుండి పోరాడతామని చెప్పి ఇక్కడే ముందు స్టార్ట్ అయింది. ఇది పార్టీలకు అతీతంగా మరి ఇక్కడ అన్ని పార్టీలు ఆల్ పార్టీలకు సంబంధించిన అందరూ ఉన్నారు. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన యొక్క స్ఫూర్తిని మీరు కూడా మరి పెద్దలైనటువంటి గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు కూడా ఆయన రెచ్చగొట్టేతనం ఉండదు కాబట్టి ఆయన కూడా దీనిపైన చర్య తీసుకొని ఇలాంటి యొక్క కార్యక్రమాలలో పాల్గొనకుండా ఇలాంటి దుశ్చర్యలకు పాల్గొనకుండా చర్యలు తీసుకుంటారని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కూడా ఏపీ ఎమ్మార్పీఎస్ తరఫున కూడా మేము మనవి చేస్తున్నాం. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన.